శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇంటికి దీపం ఇల్లాలే అని మన పూర్వకాలం నుండి మన పెద్దవాళ్ళు చెప్తున్న హితోక్తి. ఒక ఇల్లు బాగుండాలన్నా, ఆ ఇంట్లో ఉన్నవారు ఎదుగుదలకైనా ఆ ఇంటి ఇల్లాలు తీరు మూల కారణమని చెప్తుంటారు. ఈ నేపథ్యంలో ఇంటి ఇల్లాలు చేయాల్సినవి అలాగే చేయకూడని కొన్ని పనుల గురించి ప్రస్తావించారు పండితులు. మరి అవేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో చూడబోయే ముందు ఒక లైక్ చేయండి. ఇంట్లో తలపెట్టిన మంచి పనులను ఏమైనా శుక్లపక్షంలోనే చెయ్యాలి. అంటే అమావాస్య నుండి పౌర్ణమి వరకే చేయవలెను. బహుళపక్షంలో మంచి పనులు మొదలు పెట్టకూడదు అని చెప్తున్నారు పండితులు. ఆడవారు ఎప్పుడూ దిండ్లపై కూర్చోకూడదు. ఆడవారనే కాదు, ఇంట్లో ఎవరూ కూడా ఇలా దిండ్ల మీద కూర్చోకూడదట. స్త్రీలు మంగళవారము, శుక్రవారం రోజుల్లో తలస్నానం అస్సలు చేయకూడదు. భర్త తలనీలాలు ఇస్తే భార్యకు కూడా సగపుణ్యం వస్తుంది. కాబట్టి ప్రత్యేకంగా ఆడవారు తలనీలాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. సాధారణంగా శుక్రవారం వస్తే ఆడవాళ్ళు తలస్నానం చేసేస్తుంటారు. అయితే అలా చేయకూడదని శాస్త్రాలు తప్పుపడుతున్నాయి. రోజూ తలస్నానం చేసేవారికి మాత్రం ఇది వర్తించదు. వారానికి ఒక్కసారి లేదా రెండుసార్లు తలస్నానం చేసేవారికి మాత్రం శుక్రవారం తలస్నానం మంచిది కాదని ఆధ్యాత్మిక శాస్త్రాలు వెల్లడిస్తున్నాయి. ముఖ్యంగా మంగళవారం, శుక్రవారం ఆడవాళ్ళు తలస్నానం చెయ్యరాదు. ఒకవేళ శుక్రవారం తలస్నానం చేస్తే సౌఖ్యాలన్నీ దూరమవుతాయని శాస్త్రాలు హెచ్చరిస్తున్నాయి. అదేవిధంగా శనివారం తలస్నానం చేస్తే ఐశ్వర్యం లభిస్తుందని అంటున్నారు. ఇంట్లోని మగవారు మంగళవారం నాడు క్షవరం చేసుకోవడం, గడ్డం గీసుకోవడం చేయకూడదు. ఇలా చేస్తే దరిద్రమని చెప్పారు. కాబట్టి ఇంట్లో మగవారు ఇలా చేయకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఇల్లాలిదే. చాలామంది రాత్రి సమయంన గాజులు, కమ్మలు తీస్తుంటారు. కానీ అలా తీయరాదు. ఇంట్లో ఏదైనా బాధాకరణ సంఘటన జరిగినప్పుడు పలకరించడానికి వచ్చిన వారిని ఎదురెళ్ళి ఆహ్వానించకూడదు. అలా చేస్తే ఎదురెళ్ళి అశుభాలను ఆహ్వానించినట్లే అవుతుంది. అలాగే పలకరించి వెళ్ళేవారు పోయేటప్పుడు వెళ్ళి వస్తానని చెప్పకూడదు. కొత్త బట్టలు ధరించే ముందు దానికి ఏదైనా ఒక మూల కొంత పసుపు రాయాలి. ఎందుకంటే పసుపు క్రిమినాశిని. స్త్రీలు ఎప్పుడూ కూడా ఒకరు ధరించిన పూలను మరొకరు పెట్టుకోకూడదు. అది అమంగళకరము. స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు వస్త్రములు, వస్తువులను ధరించటం మంచిది కాదు. ఉప్పు, మిరపకాయలు, చింతపండు, ధాన్యాలు వంటి వాటిని ఎవరికి ఇచ్చినా చేతికి ఇవ్వకూడదు. కింద పెట్టి తీసుకోమని చెప్పాలి. అలాగే ప్రతిరోజు స్త్రీలు భోజనం చేసే ముందు కాకికి అన్నం పెట్టాలి. ఇలా చేయటం వల్ల పితృదేవతలకు సంతృప్తిని ఇస్తుంది. టెంకాయ చిప్ప తాంబూలంగా ఇచ్చేవాళ్ళు మూడు కళ్ళు ఉండే భాగము ఉంచుకొని మిగతా భాగము ఇతరులకు ఇవ్వవలెను. స్త్రీలు ఎప్పుడూ కూడా జుట్టు విరబోసుకుని ఉండకూడదు. ఇది జ్యేష్ఠాదేవితో స్వరూపము. స్త్రీలు జుట్టు విరబోసుకుని ఉంటే ఇంటిలో మంగళము జరుగుటకు విఘ్నకారణమవుతుంది. అలాగే శుక్రవారం నాడు కానీ జీతము వచ్చిన వెంటనే కానీ ముందుగా ఉప్పును కొనండి. ఇలా చేయటం వలన సంపదోన్నతి కలుగుతుందని చెప్తారు. ఆడవాళ్ళు కాలిపై కాలు వేసుకుని కూర్చోవడము, కాలు ఆడిస్తూ కూర్చోవడము, ఒంటి కాలుతో నిలవడం కానీ ఎక్కువగా ఊగుతుండటం వంటి పనులు చేయకూడదు. ఇవి దరిద్రహేతువులే కాక శరీరంలోని ఎముకల బలహీనమై త్వరగా విరుగుటకు అవకాశం కలదు. ఎవరికైనా ఏమైనా ఇచ్చేటప్పుడు కుడి చేతితో మాత్రమే ఇవ్వాలి. ఎడమ చేతిని ఉపయోగించకూడదు. సుమంగళి స్త్రీలు రాత్రివేళ అలిగి ఆహారం తినకుండా నిద్రించకూడదు. అలా చేస్తే మీ ఇంటికి కీడు సంభవిస్తుంది. స్త్రీలు బహిష్టు సమయమందు పూలు తలలో పెట్టుకోరాదు. ఎప్పుడైనా పూలు వాకిట్లోకి అమ్మడానికి వస్తే నాకు వద్దు అని చెప్పకూడదు. రేపు తీసుకుంటాను అని చెప్పాలి. ఇంట్లో శ్రాద్ధ దినాలు ఉంటే శ్రాద్ధము ముగిసే వరకు ముగ్గు వేయకూడదు. శ్రాద్ధానంతరము ముగ్గు వేయాలి. ఇంటి ఇల్లాలి నోటి నుండి ఎప్పుడూ కూడా పీడ, దరిద్రం, శని, కష్టము అనే పదములను వినిపించకూడదు. ఇంట్లో దుమ్ము, ధూళి, సాలెగూడు దరిద్రహేతువులు కాబట్టి ఇంటిని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. స్త్రీలు గర్భవతిగా ఉన్నప్పుడు గుడిలో కొబ్బరికాయను మాత్రం కొట్టకూడదని, గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయకూడదని శాస్త్రం చెబుతుంది. గర్భవతులు ధ్యానం చేయడం అన్ని విధాలుగా మంచిదని సూచిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.